నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. తండేల్ సినిమా naga chaitanya కెరీర్లోనే భారీ బడ్జెట్ సినిమా. వాస్తవానికి naga chaitanya కెరీర్లో ఇంతవరకు ఏ ఒక్క సినిమాకు కూడా యాభై కోట్లకు మించిన పెట్టుబడి పెట్టిన దాఖలాలు లేవు. అఫ్కోర్స్ ఆ అవసరం కూడా రాలేదు. naga chaitanyవి అన్నీ కూడా ప్రేమ కథా చిత్రాలే ఉంటాయి, లేదా ఫ్యామిలీ ఓరియంటెడ్ సబ్జెక్టులు ఉంటాయి. ఎంత విదేశాల్లో తీసినా సరే యాభై కోట్లకు మించిన బడ్జెట్ అయితే ఎప్పుడూ దాటలేదు. విఎఫ్ఎక్స్లు, గ్రాఫిక్స్లు వంటి అవసరాలు కూడా naga chaitanya సినిమాలకు ఎప్పుడూ పెద్దగా అవసరమే పడలేదు. అందుకే naga chaitanya సినిమాల బడ్జెట్లు ఎప్పుడూ పరిమితులు దాటలేదు. కానీ మొట్టమొదటిసారిగా తండేల్ సినిమా విషయంలో మాత్రం ఆ అవసరం వచ్చి పడింది. సముద్రపు ఎపిసోడ్లు షూట్ చేయాల్సి వచ్చింది. విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ వంటివి ఎక్కువగా వాడాల్సి వచ్చింది. మత్స్యలేశం గ్రామానికి సంబంధించిన సెట్టింగులను కూడా వేయాల్సి వచ్చింది. పాటల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుని కాస్త పేరున్న సింగర్స్ చేత పాడించాల్సి వచ్చింది. సాయిపల్లవి అయితేనే ఆ క్యారెక్టర్కు సరైన ఛాయిస్ అని ఫిక్స్ అయ్యి కాస్త రెమ్యునరేషన్ ఎక్కువే అయినా సరే ఏరుకోరి మరి ఆమెని పిలిపించుకోవాల్సి వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే సినిమాలో నటీనటుల నుంచి లొకేషన్ల వరకు, పాటల నుంచి టెక్నికల్ హంగుల వరకు ప్రతి విషయంలోనూ రాజీకి పోకుండా ముందుకు వెళ్లడంతో తండేల్ సినిమా బడ్జెట్ ఏకంగా ఎనభై కోట్ల రూపాయలకు చేరింది. ఎస్, తండేల్ సినిమా బడ్జెట్ అక్షరాల ఎనభై కోట్ల రూపాయలు. naga chaitanya సినీ కెరీర్లోనే భారీ బడ్జెట్ సినిమా ఇది. bunny వాసు రిస్క్ చేసి మరీ allu aravind గారిని ఒప్పించి మరీ ఎనభై కోట్ల రూపాయలను ఖర్చు పెట్టించారు. మరి ఆ రేంజ్ బడ్జెట్తో సినిమాను తీస్తే ఇప్పటి వరకు వచ్చిందెంత? ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేస్తుందా? నిర్మాత లాభాల్లోకి వెళ్ళిపోతాడా లేక నష్టాలు తప్పవా? తండేల్ సినిమా పరిస్థితి ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అంతకంటే ముందు naga chaitanya ప్రీవియస్ సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎలా ఉన్నాయి అన్న వివరాలను ఓ లుక్కేద్దాం. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో thank you అనే సినిమా వచ్చింది. ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. నేను చెప్పేది ఒక్క రోజులో వచ్చిన కలెక్షన్ గురించి కాదండి బాబు, టోటల్గా వచ్చిన కలెక్షన్ల లెక్కలు. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో naga chaitanya నుంచి కస్టడీ అనే సినిమా వచ్చింది. ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పదహారు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఈ రెండు సినిమాలకు నష్టాలే వచ్చాయి. పట్టుమని పది కోట్ల రూపాయలు కూడా ఈ రెండు సినిమాలకు రాలేదు. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, టైం మారినట్టే హీరోల ఫేటు కూడా మారిపోతూ ఉంటుంది. naga chaitanya విషయంలోనూ అలాంటి అద్భుతమే జరిగింది. తాజాగా వచ్చిన thandel cinema Naga Chaitanya career best hit సినిమాగా నిలవబోతుంది. కలెక్షన్ల వర్షాన్ని ఆ సినిమా కురిపిస్తోంది. ముందుగా తండేల్ సినిమాకు మొదటి వీకెండ్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలను చెప్పుకుందాం. ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు అంటే శుక్రవారం నాడు తండేల్ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా విడుదలైన రోజున ప్రపంచవ్యాప్తంగా పదకొండు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఆ తర్వాత రెండో రోజు శనివారం నాడు ఈ సినిమా కలెక్షన్లు సగానికి సగం తగ్గిపోతాయని అంతా అనుకున్నారు.
ఏ సినిమాకు అయినా మొదటి రోజు వచ్చిన కలెక్షన్లో సగానికి సగం కలెక్షన్లు రెండో రోజుకు పడిపోతూ ఉంటాయి. కానీ తండేల్ సినిమా విషయంలో మాత్రం ఓ భారీ మిరాకిల్ జరిగింది. మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు నాడు కేవలం రెండు కోట్ల రూపాయల కలెక్షన్లే తగ్గాయి. రెండో రోజు నాడు తండేల్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది కోట్ల పన్నెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజు ఆదివారం నాడు అయితే రెండో రోజు కంటే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. దాదాపుగా మొదటి రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయో అదే రేంజ్లో కలెక్షన్లు మూడో రోజు రావటం అన్నది naga chaitanya కెరీర్లోనే మొట్టమొదటిసారి జరిగింది. ఈ సినిమాకు విపరీతంగా జనాలు కనెక్ట్ అవడం వల్ల కావచ్చు, పాటలు బాగా జనాల్లోకి వెళ్ళడం వల్ల కావచ్చు, అసలు కథ వేరు తీసిన కథ వేరు అని కాంట్రవర్సీ నడుస్తున్నా సరే సినిమా బాగుందన్న టాక్ జనాల్లోకి స్ప్రెడ్ అవడం వల్ల కావచ్చు, గట్టి హిట్టు పడి చాలా ఏళ్లు అవుతూ ఉండటంతో అక్కినేని అభిమానుల ఆకలిని తీర్చిన సినిమా కావటం వల్ల కావచ్చు, ఇలా కారణం ఏదైనా కావచ్చు, ఆదివారం నాడు కూడా ఈ సినిమా కలెక్షన్ల దుమ్మును దులిపేసింది. ఆదివారం నాడు ఈ సినిమాకు ఏకంగా పది కోట్ల ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే రెండో రోజు కంటే ఓ కోటి రూపాయల కలెక్షన్లు ఎక్కువే వచ్చాయి. మొదటి రోజుతో పోల్చితే ఓ కోటి రూపాయల కలెక్షన్లు తక్కువగా వచ్చాయన్నమాట. ఏది ఏమైనా మొదటి మూడు రోజుల్లో ఈ సినిమా అయితే కలెక్షన్ల సునామీని క్రియేట్ చేసింది. naga chaitanya కెరీర్లో ఇలాంటి కలెక్షన్లు ఇంతకు ముందెన్నడూ రాలేదు. ఇదే ట్రెండ్ కాకుండా కాస్త ఉన్నంతలో పర్లేదన్నట్టుగా ఈ వారం మొత్తం కలెక్షన్లు వచ్చినా అతి త్వరలోనే వంద కోట్ల రూపాయల గ్రాస్ మార్కు కలెక్షన్ల పోస్టర్ ఈ సినిమాకు పడే ఛాన్సులు ఉన్నాయి. అదే జరిగితే naga chaitanyకు సంబంధించి మొట్టమొదటి వంద కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ల సినిమా ఇదే అవుతుంది. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే ఏరియాల వారీగా తండేల్ సినిమాకు మొదటి వీకెండ్లో ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. తండేల్ సినిమాకు నైజాం ఏరియాలో మొదటి వీకెండ్లో ఏకంగా పది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొదటి వీకెండ్లో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో తండేల్ సినిమాకు మొదటి మూడు రోజుల్లో మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ రాగా తూర్పు గోదావరి జిల్లాలో ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఈ సినిమాకు మూడు రోజుల్లో ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా గుంటూరులో ఒక కోటి యాభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు, కృష్ణా జిల్లాలో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు, నెల్లూరులో తొంభై లక్షల రూపాయల కలెక్షన్లు తండేల్ సినిమాకు మొదటి వీకెండ్లో వచ్చాయి. మొత్తంగా చూసుకుంటే తండేల్ సినిమాకు తెలంగాణ మొత్తం మీద మూడు రోజుల్లో పది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు మొదటి వీకెండ్లో పదమూడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మొదటి వీకెండ్లో ఈ సినిమాకు ఏకంగా ఇరవై నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నలభై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా మొదటి వీకెండ్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు మూడు రోజుల్లో రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో ఈ సినిమాకు మొదటి వీకెండ్లో అక్షరాల మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఈ ఏరియాలన్నీ కలిపితే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొదటి వీకెండ్లో అక్షరాల ముప్పై కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా అరవై రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు మొదటి మూడు రోజుల్లో వచ్చాయి. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఏడు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్గా నిర్ణయించారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఇప్పటిదాకా అంటే మూడు రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది అక్షరాల ముప్పై కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల షేర్. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుందన్నమాట. సోమవారం వర్కింగ్ డే కాబట్టి ఆదివారం నాడు పది కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే అందులో సగానికి సగం కలెక్షన్లు సోమవారం వచ్చే ఛాన్సులు లేకపోలేదు. మంగళవారం నాడు కూడా వచ్చే కలెక్షన్లతో ఈ తండేల్ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవటం పక్కా. అంటే కేవలం ఐదు రోజుల్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళి తీరుతుందన్నమాట. అలా కాకుండా సోమవారం నాడే ఏకంగా ఎనిమిది కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తే కనుక ఈ సినిమా నాలుగు రోజుల్లోనే లాభాల్లోకి వెళ్ళినట్టు అవుతుంది. చూడాలి మరి ఈ సినిమా ఎన్ని రోజుల్లో లాభాల్లోకి వెళ్తుందో అన్నది. ఇక మరో విషయంలోకి వెళ్ళిపోదాం. తండేల్ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ గురించి చెప్పుకుంటూ ముప్పై ఏడు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్గా నిర్ణయించారు అని చెప్పాను కదా. అలా ఎందుకు చెప్పానంటే ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లోనే కాదు మిగిలిన ఏ ఏరియాలో కూడా ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్లకు అమ్మలేదు. ఈ సినిమాపై నమ్మకంతో allu aravind గారే ఈ సినిమాను స్వయంగా ఓన్ రిలీజ్ చేసుకున్నారు. అంటే ఈ సినిమాకు సంబంధించి వచ్చిన గ్రాస్ కలెక్షన్లలో ప్రభుత్వానికి కట్టాల్సిన జీఎస్టీ పోను, థియేటర్లకు ఇవ్వాల్సిన పర్సంటేజీ పోను, మిగిలిన షేర్ కలెక్షన్ అంతా ఓన్ రిలీజ్ చేసుకున్న నిర్మాతకు వచ్చేదే అన్నమాట. అంటే తండేల్ సినిమాకు సంబంధించి ఇప్పటివరకు అంటే మూడు రోజుల్లోనే ఏకంగా ముప్పై కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల డబ్బులు నిర్మాతలకు వచ్చినట్టు లెక్క. ఈ సినిమాకు నిర్మాతలు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఎనభై కోట్ల రూపాయలు అని ముందే చెప్పుకున్నాం కదా. అంటే ఇంకా దాదాపుగా యాభై కోట్ల రూపాయలు రావాల్సిందనమాట. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ ఉందండోయ్. ఈ సినిమాకు సంబంధించి అన్ని భాషలకు సంబంధించిన ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ సంస్థ కొనుగోలు చేసింది. అలాగే శాటిలైట్ రైట్స్ను జీ తెలుగు సంస్థ కొనుగోలు చేసింది. మ్యూజిక్ రైట్స్ ద్వారా కూడా ఆదాయం ముందే వచ్చేసింది. మొత్తంగా నాన్ థియేటికల్ బిజినెస్ ద్వారా తండేల్ సినిమా నిర్మాతలకు అక్షరాల నలభై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ముందే వచ్చి పడ్డాయన్నమాట. అంటే మూడు రోజుల్లో వచ్చిన ముప్పై కోట్లకు తోడుగా నాన్ థియేటికల్ రైట్స్ ద్వారా వచ్చిన నలభై ఐదు కోట్ల రూపాయలను కలిపితే ఇప్పటికే ఏకంగా డెబ్బై ఐదు కోట్ల రూపాయల డబ్బులు నిర్మాతలకు వచ్చేసినట్టు లెక్క. అంటే ఇంకా ఈ సినిమాకు రావాల్సింది కేవలం ఐదు కోట్ల రూపాయలే అన్నమాట. సోమవారం నాడు వచ్చే కలెక్షన్లతో నిర్మాతలు అయితే లాభాల్లోకి వెళ్ళిపోవడం పక్కా. మంగళవారం నుంచి వచ్చే షేర్ కలెక్షన్ అన్నీ కూడా నిర్మాతలకు వచ్చే అదనపు లాభాలే అన్నమాట. లాంగ్ రన్లో ఈ సినిమా ద్వారా కనీసం ముప్పై కోట్ల నుంచి యాభై కోట్ల రూపాయల వరకు లాభాలను కళ్ళజూడాలన్నది allu aravind ప్లస్ bunny వాసుల ప్లాన్. చూడాలి మరి ఈ తండేల్ సినిమా ద్వారా ఏ రేంజ్లో లాభాలు వస్తాయో అన్నది. ఇదండి తండేల్ సినిమా కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.